పిల్లలు, 9th class Telugu పాఠ్యపుస్తకంలోని మాట మహిమ అనే పాఠ్యాంశంలోని ప్రశ్నలు జవాబులు ఈ వీడియోలో నేర్చుకుందాం. ఇంతకు ముందు వీడియోస్లో అన్ని పాఠాలకు భాషాంశాలు, వ్యాకరణాంశాలు, అలాగే ప్రశ్నలు సమాధానాలు అన్నీ షేర్ చేశాను. మీరు ఛానల్ని ఫాలో అయినట్లయితే ప్లేలిస్ట్లో మీకు ఇవన్నీ కనిపిస్తాయి. ఓకేనా? ఇది మాట మహిమ అనే పాఠ్యాంశంలోని ప్రశ్నలు జవాబులకు సంబంధించినటువంటి వీడియో. ముందుగా చిన్న రిక్వెస్ట్, నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు వెంటనే రీచ్ అవుతుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. వ్యక్తీకరణ, సృజనాత్మకత, ఇందులో చిన్న ప్రశ్నలు. ముందుగా మొదటి ప్రశ్న, మాట వలననే సిరి సంపదలు కలుగుతాయి అని ఎలా చెప్పగలరు? సమాధానం, మాట వలననే సిరి సంపదలు కలుగుతాయి. మంచిగా, మృదువుగా, ఆకర్షణీయంగా మాట్లాడితే ఏ పనినైనా సాధించవచ్చు. అటువంటి వారికి ఉద్యోగాలు సులువుగా వస్తాయి. వ్యాపారం చేసేవారికి కూడా పై లక్షణాలు ఉంటేనే వ్యాపారం అభివృద్ధి చెందుతుంది. మంచి మాట వలన స్నేహితులు పెరుగుతారు. కుచేలుడు గర్భదరిద్రుడైన శ్రీకృష్ణునితో స్నేహం నిలవటానికి ఆయన మాటలలోని నిష్కల్మషత్వమే కారణం. దానివల్లే అష్టైశ్వర్యాలు పొందాడు. అంటే నిష్కల్మషత్వం అంటే కల్మషత్వం లేకపోవటం, అంటే ఎటువంటి కల్లా కపటం అంటే మాయా ఆలోచనలు కానీ దుష్ట ఆలోచనలు కానీ అలాంటివి ఏమీ లేకపోవటాన్ని కల్మషత్వం లేకపోవటం అంటారు. నిష్కల్మషత్వం. ఓకే, నెక్స్ట్ రెండవ ప్రశ్న, పాఠంలోని పద్యాల ద్వారా కవయిత్రి ఎలాంటి వారితో జాగ్రత్తగా ఉండాలని చెబుతున్నారు? సమాధానం, పాఠంలోని పద్యాల ద్వారా కవయిత్రి ఎలాంటి వారితో జాగ్రత్తగా ఉండాలో చాలా చక్కగా చెప్పారు. కొంతమంది పుకార్లు పుట్టిస్తారు, అది ప్రపంచమంతా తిరుగుతుంది. అటువంటి వారితో చాలా జాగ్రత్తగా ఉండాలి. కొంతమంది ఊకదంపుడు మాటలతో ఊదర కొడతారు. వీటి వల్ల సమయం వృధా, కనుక వారితోనూ జాగ్రత్తగా ఉండాలి. నాలుక మీద మచ్చలున్న వారు కొందరు అనవసరమైన గొడవలు సృష్టిస్తారు. అటువంటి వారితో జాగ్రత్తగా ఉండాలి. కొంతమంది రెండు రకాలుగా మాట్లాడతారు, గొడవలు పెడతారు. వారు మరీ ప్రమాదకారులు. వారితో మరీ జాగ్రత్తగా ఉండాలి. ఇలా అనేక రకాలుగా గొడవలు పెట్టేవారితో చాలా జాగ్రత్తగా ఉండాలని కవయిత్రి చెప్పారు.
తర్వాత మూడవ ప్రశ్న, నాలుకను నియంత్రించుకోవాలంటే ఎలాంటి పనులు చేయకుండా ఉండాలి? సమాధానం, నాలుకను నియంత్రించుకోవాలంటే మాటలను పొదుపుగా మాట్లాడాలి, ఆలోచించి మాట్లాడాలి, ఇంటి గుట్టు ఎవ్వరికీ చెప్పకూడదు. ఓకేనా పిల్లలు? ఇంటి విషయాలు ఎవరికైనా చెప్తున్నారా? అలా చెప్పకూడదు, అర్థమైంది కదా? నెక్స్ట్ నాలుగవ ప్రశ్న, నరము లేని నాలుక అంటే మీరేమి గ్రహించారో రాయండి. నరము లేని నాలుక అంటే నాలుకకు విచక్షణ లేదు, ఏది పడితే అది, ఎలా పడితే అలా మాట్లాడేస్తుంది. నరాలు ఉంటే ఒకవైపు తిరుగుతుంది, ఎటు వంగదు. నాలుకకు నరాలు ఉండవు, అందుచేత అది ఎటైనా వంగుతుంది, ఏ గొడవలైనా తెస్తుంది అని మేము గ్రహించాము అని మనం సమాధానం రాయాలి. అంటే నాలుకకు నరం లేదు కాబట్టి ఎటు పడితే అటు తిరుగుతుందట, అంటే ఏవి పడితే అవి మాట్లాడేస్తుంది. కాబట్టి మీరు కంట్రోల్గా ఉంచుకోవాలి మీ నాలుకని అని చెప్తున్నారు. అంటే మీరు మీ మాటల్ని చాలా కంట్రోల్గా ఉంచుకోవాలి, పొదుపుగా మాట్లాడాలి, ఆలోచించి మాట్లాడాలి. ఓకేనా? నెక్స్ట్ ఐదో ప్రశ్న, నాలుకను ఎలా ఉపయోగించుకుంటే గౌరవించబడతామో వివరించండి. సమాధానం, నోరా వీపుకు దెబ్బలు తేకే అన్నారు పెద్దలు. నోరా వీపుకు దెబ్బలు తేకే అంటే ఏది పడితే అది మాట్లాడితే జనం ఏం చేస్తారు? వచ్చి వీపు మీద వాయిస్తారు, కొడతారు, అదన్నమాట. నోరా వీపుకు దెబ్బలు తేకే అన్నారు పెద్దలు. అంటే నాలుక ఉంది కదా అని ఏది పడితే అది, ఎవరితో పడితే వాళ్ళతో, ఎప్పుడు పడితే అప్పుడు మాట్లాడకూడదు. దాని వలన గౌరవం పోతుంది. గౌరవం పెరగాలంటే తక్కువగా మాట్లాడాలి, ఖచ్చితంగా మాట్లాడాలి, మంచిగా మాట్లాడాలి, మృదువుగా మాట్లాడాలి, ఆకర్షణీయంగా మాట్లాడాలి, ప్రోత్సాహకరంగా ఉత్తేజపరిచేలా మాట్లాడాలి. అప్పుడే గౌరవం పెరుగుతుంది. నెక్స్ట్, క్రింది ప్రశ్నలకు సమాధానం రాయండి. అంటే ఇవి కొంచెం పెద్ద ప్రశ్నలు, ఓకేనా? వీటికి ఇలా వివరంగా రాస్తే మార్కులు బాగా పడతాయి. మొదటి ప్రశ్న, మాట తీరు సరిగా లేకపోతే కలిగే కష్ట నష్టాలను వివరించండి.
సమాధానం: మాట తీరు సరిగా లేకపోతే అనేక కష్టనష్టాలను ఎదుర్కోవాలి. శత్రువులు పెరుగుతారు, స్నేహితులు ఉండరు, గౌరవం పోతుంది. మన మాటలకు విలువ ఉండదు, ఎవ్వరూ నమ్మరు, కనీసం అప్పు కూడా ముట్టదు. డబ్బులున్నా పనులు జరగవు, ఎవ్వరూ ఆదరించరు, ఎవ్వరూ ఏ విషయం చెప్పరు. జనారణ్యంలో ఉన్న ఒంటరిగా బతకాలి, అందరూ ఉన్న అనాథలా జీవించాలి. కావలసిన వాళ్ళు కూడా పరాయి వాళ్ళలా ప్రవర్తిస్తారు. అందుకే మంచి మాట తీరును అలవరుచుకోవాలి. నెక్స్ట్, మన మాటలే మన గౌరవం అనే అంశంపై వ్యాసం రాయండి. ఇది రెండవ ప్రశ్న. సమాధానం: మాట గౌరవం. గౌరవం అంటే ఇతరుల నుండి పొందే మన్నన. ఇతరులు మనల్ని గౌరవించాలంటే మన మాట తీరు బాగుండాలి. మన మాట తీరు బాగుంటే అందరూ గౌరవిస్తారు. మన మాటలలో ఆప్యాయత, వాత్సల్యం వినిపిస్తే మనకంటే చిన్నవారు గౌరవిస్తారు. మన మాటలలో స్నేహభావం వినిపిస్తే సమవయస్కులు అంటే మన తోటివారు గౌరవిస్తారు, అభిమానిస్తారు, స్నేహం చేస్తారు. మనకంటే పెద్దవారి పట్ల మన మాటలలో గౌరవం, వినయం, మర్యాద, సంస్కారం వినిపిస్తే మనకంటే పెద్దవారు కూడా మనల్ని గౌరవిస్తారు. మన మాటలలోని సంస్కారం, నిజాయితీ, లోకజ్ఞానం మొదలైన వాటి వలన మన గౌరవం పెరుగుతుంది. అవసరమైన వాద ప్రతివాదనలకు దిగకూడదు. అనవసరమైన, అవసరమైన కాదు, అనవసరమైన వాద ప్రతివాదనలకు అంటే వాద ప్రతివాదనలు అంటే గొడవలు. ఎవరితో పడితే వాళ్ళతో వాదనకు వెళ్ళిపోకూడదు. ఓకే, వాద ప్రతివాదనలకు దిగకూడదు. ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఎవరిని నిందించకూడదు. అనవసరంగా విమర్శించకూడదు. వారి మనసుకు బాధ కలిగేలా మాట్లాడకూడదు. అప్పుడే గౌరవం పెరుగుతుంది. నెక్స్ట్ మూడవ ప్రశ్న, పాఠ్యాంశంలోని పద్యాలు ఆధారంగా సారాంశాన్ని ఏకపాత్ర రూపంలో ప్రదర్శించడానికి ప్రదర్శన పాఠం రాయండి అని మూడవ ప్రశ్న ఇచ్చారు. ఓకే, దానికి ఈ విధంగా సమాధానం రాయండి. నాలుక, పిల్లలు, 32 మంది తెల్లటి భటుల మధ్య నేను నాట్యం చేస్తుంటాను. అంటే అర్థమైందా మీకు? వినండి. నాలుక ఎక్కడుంటుంది? మన పళ్ళ వరుస మధ్యలో ఉంటుంది. మనిషికి ఎన్ని పళ్ళు ఉంటాయి? చిన్నప్పుడు కాదు, పూర్తిగా అన్ని పళ్ళు వచ్చాక ప్రతి మనిషికి 32 పళ్ళు ఉంటాయి, దంతాలు. ఓకేనా? ఈ 32 దంతాలను తెల్లటి భటుల కిందగా ఇక్కడ పోల్చడం జరిగింది. ఓకే పిల్లలు, 32 మంది తెల్లని భటుల మధ్య నేను నాట్యం చేస్తుంటాను. నేనెవరో తెలుసా? అయ్యో తెలియలేదా? చిన్న క్లూ ఇస్తాను. నేను ఎర్రగా ఉంటాను. మీరు మాట్లాడుతుంటే నాట్యం చేస్తాను. నేను ఎప్పుడు స్నానం చేసే ఉంటాను. తెలిసింది కదూ, నేను మీ నాలుకను. ఎవడో పుకారు పుట్టిస్తాడు, అది 10 మందికి చేర్చడంలో నేను సహాయపడతాను. నన్ను నరం లేని నాలుక, ఎటైనా తిరుగుతుంది, ఏదైనా అంటుంది అంటారు. కానీ అన్ని నరాలున్నా మీ బుర్రేం చేస్తోంది? నా తప్పేముంది? మెదడు ఆజ్ఞలు నేను పాటించాలి కదా. అంటే బ్రెయిన్ ఏం చెప్తే నేను అదే కదా మాట్లాడతాను అంటోంది. నా వల్లే మీకు సంపద కలుగుతుంది, స్నేహాలు నిలబడతాయి, మీకు గౌరవం పెరుగుతుంది. ఊకదంపుడు మాటలు మాట్లాడేవారే నన్ను ఎక్కువ ఉపయోగించుకుంటారు. కొద్దిగా గొడవలు పెట్టడం అంటే నాకు ఇష్టం. కళ్ళు, చేతులు, కాళ్ళు, చెవులు అన్నీ మీకు రెండేసి ఉన్నాయి. నాలుక అదే నన్ను మాత్రం ఒకదానినే పెట్టాడు బ్రహ్మగారు. సింహం ఎప్పుడు సింగిల్గానే ఉంటుందని మీకు చెప్పక్కర్లేదు. నేను సింహం కంటే ప్రమాదకరం అంటారు కవులు. ఎందుకో మరి. నేను రుచులు చూస్తాను, మాటలు మాట్లాడతాను. నన్ను జాగ్రత్తగా వినియోగించుకోండి. మీ గౌరవాన్ని నేను ఎలా పెంచుతానో మీరే చూస్తారు. అక్కడేదో గొడవ అవుతోంది, కాస్త నిప్పెడతాను. వస్తాను మరి, బాగా చదువుకోండి. Bye bye. విన్నారు కదా పిల్లలు, ఈ ప్రశ్నకు సమాధానం భలే చమత్కారంగా ఉంది. మీరు జాగ్రత్తగా వీడియోతో పాటుగా బాగా నేర్చుకుని చక్కగా ఎగ్జామ్స్లో రాయండి, మంచి మార్కులు సంపాదించుకోండి. ఓకేనా? All the best. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Okay, thank you, thank you very much.